కాంగ్రెస్ పార్టీలో గౌరవం లేదు. నలభై ఆరేళ్లుగా పార్టీ కోసం కష్టపడ్డా నన్ను టిష్యూ పేపర్ లాగా వాడుకున్నారు. పోలీసులు ఇలా భయపడడం ఎప్పుడూ చూడలేదు. కాంగ్రెస్ సీనియర్ నేత చిన్నారెడ్డి. ఇగో ఇక్కడ కూర్చున్నాడు చూడండి ఒకసారి. చిన్నారెడ్డి గారు మీ అందరికీ తెలుసు కదా. మీరు మంగళవారం కానీ శుక్రవారం కానీ ప్రగతి భవన్ దగ్గరికి, అదే ఇప్పుడు మళ్ళా వీళ్ళు అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రజాభవన్ గా మార్చారు కదా, ఆడికి దరఖాస్తు పట్టుకొని పోతే సారే ఉంటాడు కూర్చొని. నలభై ఎనిమిది సంవత్సరాల తర్వాత ఆయన సుదీర్ఘంగా కాంగ్రెస్ పార్టీ కోసం కొట్లాడి ఓ ఇక అధికారంలో తీసుకురావడానికి ఎంతమందికి ఎన్ని చెప్పిండో సారు కాంగ్రెస్ పార్టీకి ఫేవర్గా ఆడ కూర్చోబెట్టి ఆయన దరఖాస్తులు తీసుకుంటా ఉంటాడు అనమాట. నాకు ఎలాంటి గౌరవం లేదని చెప్పి నిన్న కూర్చొని చెప్తున్నాడు. కాంగ్రెస్ పార్టీ కోసం నలభై ఆరేళ్లకు పైగా కష్టపడుతున్న తమకు పార్టీలో కనీసం గౌరవం కూడా దక్కడం లేదని కాంగ్రెస్ పార్టీ సీనియర్ నేత మాజీ మంత్రి చిన్నారెడ్డి ఆవేదన వ్యక్తం చేశారు. తెలంగాణ రాష్ట్ర ప్రణాళిక సంఘం ఉపాధ్యక్షుడిగా ఉండి కూడా తనకు ప్రాధాన్యం దక్కడం లేదని చెప్పేసి అందరూ ఏదో ఇచ్చిరిగా అట్లా ఏదో అయ్యాలి కదా, ఏ పార్టీ మారకుండా ఇలా ఆయన అయిపోయింది రిటైర్మెంట్ వయసు అయిపోయింది, ఆయన రిటైర్ రిటైర్ అయిపోయిన కావాల్సినటువంటి వయసు. ఆయన సుదీర్ఘకాలం ఆయన జీవిత కాలం పాటు కూడా కాంగ్రెస్ పార్టీ కోసమే సేవలు అందించిండు. కావాలంటే మీరు మొత్తం హిస్టరీ చూసుకోవచ్చు. చిన్నారెడ్డి గారికి అంత ప్రాముఖ్యత. ఆయన గతంలో ఆ వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారి కంటే ముందున్నటువంటి ఆ కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రులు అందరితో కూడా కలిసి పనిచేసినటువంటి అనుభవం ఉంది ఆయన. జలగం ఆ జలగం టైంలో కూడా పనిచేసిండు ఆయన. జలగం కంటే ముందు కూడా పనిచేసిండండి బాబు. ఇక ఆయనకి ఇలా పార్టీ వచ్చిన తర్వాత ఏదో అవుతుంది, అధికారం వచ్చిన తర్వాత అనుకుంటే ఆయనే చెప్పబడుతుంది. పార్టీలో సీనియర్ నాయకుల కంటే టిష్యూ పేపర్ లాగా కనిపిస్తున్నారా, అవసరం ఉన్నప్పుడే వాడుకొని వదిలేస్తున్నారా అంటూ ప్రశ్నించారు. పెబ్బేరు చిన్న మార్కెట్ చైర్మన్ పదవి అడిగే అర్హత మాకు లేదా అంటూ నిలదీశారు. స్థానిక నేతల మధ్య విభేదాలు ఉన్నాయని, అవి సరిచేయాల్సిన బాధ్యత కాంగ్రెస్ పార్టీదని అన్నారు. కాంగ్రెస్ ఎమ్మెల్యే తుడి మెగారెడ్డిపై పోలీసులపై తీవ్ర విమర్శలు చేశారు. పోలీసులు ఎమ్మెల్యే ఇంటి వద్ద కావలి ఆ కారుల్లాగా పనిచేస్తున్నారని మండిపడ్డారు. ఎమ్మెల్యే కేసు పెట్టమంటే పెడుతున్నారు, వద్దంటే వదిలేస్తున్నారు. ఇది మాత్రం వాస్తవం. గా ఎమ్మెల్యే ఏం చెప్తే అదే. నేను ఎప్పుడు చూడలే పోలీసులు ఇట్లా పనిచేసింది అని చెప్పి చెప్తున్నాడు చెన్నారెడ్డి గారు. ఎప్పుడు చూడలేదు ఇట్లా అని చెప్పి చెప్తున్నాడు. ఒక ఎమ్మెల్యే అధికారులకు పోలీసులకు ఇంతలా భయపడడం తన రాజకీయ జీవితంలో ఎప్పుడూ చూడలేదని వివరించారు. జనాలకు మంచి చేయండి కానీ తప్పుడు శంకుస్థాపనలు ప్రారంభోత్సవాలు చేయకండి అని సూచించారు. ఆదివారం ఓ శంకుస్థాపన కార్యక్రమానికి మంత్రి తుమ్మల నాగేశ్వరరావు హాజరయ్యారని, అయితే జనం అడ్డగిస్తారనే ఉద్దేశంతో సాధారణ కారులో ప్రోగ్రాంకి అటెండ్ అయ్యారు పేర్కొన్నారు అటెండ్ అయ్యారని పేర్కొన్నారు. ఆయన సాధారణ కారులో రావాల్సిన అవసరం ఏముందని చెప్పి చెన్నారెడ్డి గారు ప్రశ్నించారట. చూడండి, భట్టి విక్రమార్క గారు ఒక శంకుస్థాపన కార్యక్రమం ఉంటే ప్రోటోకాల్ వెహికల్స్ లో కాకుండా ఓ పెద్ద ఇది లేకుండా ఉత్తగా సింపుల్గా కారులో పోయి వచ్చినట్టు, ఎటువంటి పెద్ద పెద్ద ఇది లేదు. మరి ఎందుకు ఎందుకు వచ్చింది ఈ పరిస్థితి అని చెప్పి చెన్నారెడ్డి గారు ఉప ముఖ్యమంత్రి గారిని, ప్రభుత్వాన్ని అడుగుతున్నారు. అసలు కాంగ్రెస్ పార్టీకి ఎందుకు ఈ పరిస్థితి వచ్చింది? శంకుస్థాపన పోవడానికి మంచిగా ఓ మంచి అంగు ఆర్భాటాలు చేసుకుంటూ పోవచ్చు, ఏదో దొంగలు వచ్చినట్టు ఎందుకు మనం చిన్న కారులో పోవాలా? అసలు ఏం జరుగుతున్నది? పోలీసులు ఎందుకు ఇట్లా ప్ర ప్రవర్తిస్తా ఉన్నారు? ఎమ్మెల్యేలు ఎందుకు ఇట్లా కేసులు పెట్టిస్తా ఉన్నారు? అసలు కాంగ్రెస్ పార్టీలో ఈ ఆచారం లేదు కదా, ఏడికెళ్ళి ఈ ఆచారం తీసుకొచ్చిర్రు? పదేళ్ల తర్వాత కాంగ్రెస్ పార్టీ ఇలా అధికారంలోకి వస్తే దాన్ని నిలబెట్టుకోలేకపోతా ఉంది, కాపాడుకోలేకపోతా ఉన్నది. మనం సీదా చెప్తా ఉన్నాం, కాపాడుకోలేకపోతా ఉన్నది పార్టీ. ఎన్ని ఉన్నాయో ఈ పద్నాలుగు నెలలల్లా. ఆ మంత్రి ఒకటి చెప్తాడు, ఎమ్మెల్యే ఒకటి చెప్తాడు, ముఖ్యమంత్రి గారు ఒకటి చెప్తాడు, కింద కా సీనియర్ నాయకులంతా కూడా అసంతృప్తిగా ఉన్నారు. అరే one by one one by one చేసుకుంటూ రావాల్సింది వచ్చింది, చేసుకోవాల్సింది అంతా ఆగమాగం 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 చేసి వ్యతిరేకత తెచ్చుకుంటారు. అటు వాళ్ళ నాయకుల వాళ్ళకే పార్టీలు మార్చుకొని జాయిన్ చేసుకున్నారు, కష్టపడ్డ కార్యకర్తలు పట్టించుకుంటలేరు. ఇగో ఇలాంటి చెన్నారెడ్డి గారు నలభై ఆరేళ్ళు చేసిండండి బాబు సేవ పార్టీ కోసం, నాకే గౌరవం లేదని చెప్పి చెప్తుంటే మరి ఇక ఎట్లా చక్కగా ఉన్నది కాంగ్రెస్ పార్టీ? అధికారంలోకి వచ్చి ఏ ఏం చేస్తుంది, ఏం మంచి చేస్తున్నది? ఇందిరమ్మ రాజ్యం యాడికెళ్ళి తీసుకొస్తున్నది? సమాధానం చెప్పాలి. సీనియర్ నాయకుల్ని పట్టించుకోకుండా కష్టపడ్డ కార్యకర్తలంతా పట్టించుకోకపోతే మాత్రానికి ఇప్పటికున్న ఇక గడ్డు పరిస్థితి, చాలా గడ్డు పరిస్థితి వచ్చింది. గడ్డు పరిస్థితిలో కాంగ్రెస్కి మళ్ళీ మళ్ళీ అధికారం రావడం అనేది ఇట్లాంటివి చేస్తే చాలా కష్టం అవుతుంది.